కలెక్షన్స్ గురించి మేము ఎందుకు బాధపడట్లేదంటే అండి, మంచి యాక్టర్ అని చెప్పాం కానీ పెద్ద యాక్టర్ అని చెప్పలేదు మేము ఇప్పటివరకు.
ఏమండి మీరు కొంచెం మర్యాద మాట్లాడండి.
నోర్మై ఉడత మూతోడా.
పెద్ద పెద్ద యాక్టర్లకే కలెక్షన్స్ అనేది ఈ రోజుల్లో చాలా కష్టతరంగా దొరుకుతుంది. ఎందుకంటే ఓటీటీలు వచ్చిన తర్వాత సినిమా బాగా రివ్యూస్, పెయిడ్ రివ్యూస్ ఇవన్నీ వచ్చిన తర్వాత కానీ జనాలు రావట్లే.
బాబుకు ఆవేశం ఎక్కువ, నన్నే శంకిస్తున్నాడు మల్లేష్.
మేమేంటి జెన్యున్గా వెళ్ళిపోయాము. ఏది ఇచ్చినా కూడా అందరూ వాళ్ళు వాళ్ళ గుండెల్లోంచి వచ్చిన ఫీలింగ్తో చెప్పిన రివ్యూస్ కానీ.
ఏలే జర పరిశాలలో ఉండి అట్లా మాట్లాడతాండు.
ఫస్ట్ అయితే లైక్ కొట్టండి, అర్జెంటుగా లైక్ కొట్టండి, లైక్ కొట్టండి, అమ్మయ్యా కొట్టండి.
మనం చాలా జెన్యున్గా వెళ్ళిపోయాం జనాల్లోకి. ఎందుకు వెళ్ళామంటే అండి, మమ్మల్ని మేము చీట్ చేయాలనుకోలేదు, చీట్ చేసుకోవాలనుకోలేదు. So happy.
వాంగ్మూలం తీసుకుని వీళ్ళు నన్ను చంపడానికి ప్లాన్ చేశారు.
ఎందుకంటే చూసిన ప్రతి ఒక్కరు బాగుందన్నారు, ఒరిజినల్గా వాళ్ళందరూ వాళ్ళు రాసినవన్నీ బాగున్నాయి అన్నారు. డబ్బులు రావట్లేదు అంటే ఇప్పుడు పండగలు ఉన్నాయి ఒకటి, రేపు అంటే సండే నుంచి హాలిడేస్ ఉన్నాయి కాలేజీ వాళ్ళందరికీ. మేము వెళ్ళిన కాలేజెస్ వాళ్ళందరూ they are sending message, sir మాకు రేపటి నుంచి హాలిడే, సండే చూస్తామని. సో ఇంకా నేను కలెక్షన్స్ గురించి ఫీల్ అవ్వంది ఎందుకంటే సండే నుంచి నేను లెక్కేసుకుందాం అనుకున్నాను.
వచ్చాడమ్మా ఉచిత శేఖరుడు.
సో ఇప్పటి వరకు వచ్చిన దాంట్లో ఫస్ట్ మార్నింగ్ షోస్ అన్ని చాలా అద్భుతంగా వెళ్ళాయి. మ్యాట్నీస్ పర్వాలేదు, ఫస్ట్ షో సెకండ్ షో వచ్చి తగ్గాయి. నిన్న ఫస్ట్ షో సెకండ్ షో 0 ఉన్న దగ్గర కూడా ఈ రోజు మాకు కనీసం 40 మంది 20 మంది వచ్చారు. We are very happy today.
నువ్వు అక్కడ చాలరా నా పరువు తీయడానికి.
అందుకనే మేము ఇంత హ్యాపీగా ఉన్నాము. సో రేపటికి ఫుల్ గా పెరుగుతుందన్న నమ్మకం ఉంది. బట్ ఇప్పటి వరకు 1 లక్ష మంది చూసుంటారేమో సినిమా.
లక్షలు పురుడమ్మ 20 అంటే 50 ఎంత మెదళ్ళు పాతుకుపోయింది
ఇన్ని కోట్లల్లో. సో ఆ 1,00,000 మంది చూసి 1,00,000 మంది బాగుందన్నారు మా అబ్బాయి యాక్టింగ్ కానీ సినిమా కానీ. We are very happy for that.
సినిమాని గ్రహాలే చూపించమల్లా.
కాంప్లిమెంటా? బెస్ట్ కాంప్లిమెంట్ ఏంటంటే నాకు నా చెవిలో ఇప్పటి వరకు అసలు ఒక నెగిటివ్ కూడా పడలేదు.
ఆహా, చాలా సృజనాత్మకతగా ఉంది.
అసలు ఏంటంటే బాబు మీ వాడు ఫస్ట్ సినిమా అని అబద్ధం చెప్పారా అని చెప్పి అన్నారు. అది బెస్ట్ కాంప్లిమెంట్ అండి. మీరు అబద్ధం చెప్పారు మీ వాడు ఫస్ట్ ఫిల్మ్ అని.
గొప్పగా తీసుకుంటారా బాబు డెసిషన్ నువ్వు, నా వల్ల కదరా బాబు ఇలాగా.
డెఫినెట్గా ఒక 5-6 సినిమాలు చేసి ఉన్నాడు అంటారు. అదే బెస్ట్ కాంప్లిమెంట్గా ఫీల్ అయ్యారు. అంటే ఒక 5-6 సినిమాల తర్వాత ఒక హీరో ఎలా చేస్తాడో అలా చేశాడని అనడం I'm very happy. అంత బాగా చేశాడు.
ఎవరిదైనా
ఏమన్నాడన్నా?
అది నోటితో చెప్పేది కాదులే.